నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. పాలు తేనె పూలు నీకభిషేకాలు, పసుపు కుంకుమక్షింతల పాదార్చనలు. పాలు తేనె పూలు నీకభిషేకాలు, పసుపు కుంకుమ అక్షింతల పాదార్చనలు. నారికేలము నీకు నైవేద్యము, తమలపాకులే నీకు తాంబూలము. నారికేలము నీకు నైవేద్యము, తమలపాకులే నీకు తాంబూలము. నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు శరణని వేడిన పాదములు. నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు శరణని వేడిన పాదములు. వేల వేల కన్నులతో వెలిగే దేవి, అభయాస్తములతో నిలిచే దేవి. వేల వేల కన్నులతో వెలిగే దేవి, అభయాస్తములతో నిలిచే దేవి. సౌభాగ్యదాయిని సౌందర్యమోహిని సుఖకాంతివాహిని సుగుణాల రూపిణి. కలలోన మరువని రూపమును కనివిని ఎరుగని తేజము. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. కొలిచినంత చాలు కొంగు బంగారాలు, తలిచినంత చాలునులే తరగని సేరులు.
కొలిచినంత చాలు కొంగు బంగారాలు, తలిచినంత చాలునులే తరగని సేరులు. ఇహలోకమందున పుణ్యాలనీయవే, పరలోకమందున మోక్షాలనీయవే. ఇహలోకమందున పుణ్యాలనీయవే, పరలోకమందున మోక్షాలనీయవే. ఏడేడు లోకాల అమ్మవే, చల్లని వరముల తల్లివే. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. నటరాజా స్వామిలో సగపాలు పొందిన పార్వతీ నీకిదే హారతి. పార్వతీ నీకిదే హారతి.